Welcome to our YouTube channel friends. అయితే మనం RRB group D exam అనేది ఉంది కదా, దానికి సంబంధించి రీజనింగ్లో, ఓకేనా, రీజనింగ్లో ఖచ్చితంగా వచ్చే హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి క్వశ్చన్స్ మాత్రమే వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఓకేనా, మన గత exam R R B N T P C C B T one, C B T two and R R B N T P C under graduate జరిగింది కదా, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్, ఈ అన్నిట్లో ఎగ్జామ్లో చూసి క్వశ్చన్స్ అనేవి మనం తయారు చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఓకే, చూడండి, ఫస్ట్ క్వశ్చన్ చూడండి చూడండి R R B N T P C C B T two question ఇది. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తే ఫస్ట్ ఈ వీడియోని పౌజ్ అనేది చేయండి. అయితే మనకు ఏమి ఇచ్చిండు, ఇవన్నీ కూడా మనకు ఆప్షన్స్ అనేది ఇచ్చిండు. ఈ ఆప్షన్లో ఈ ఆప్షన్లో ఫస్ట్ ఏమంటే ఇక్కడ నోట్ చూడండి ఫస్ట్. ఓకేనా, నోట్ అంటే ఇవన్నీ ఇచ్చిన క్లస్టర్లో ఏదో ఒకటి మాత్రం మ్యాచ్ అనేది కాదనమాట. ఆ మ్యాచ్ అనేది మనం మనం కనిపెట్టాలి. అయితే ఫస్ట్ చూడండి, ఇక వోవెల్ అండ్ కన్సోనెంట్ అనేది ఈ రెండింటికి సంబంధించి మాత్రం కాదు అని చెప్పిండు. ఓకేనా, ఇప్పుడు for example vowel and consonant మనం చూసుకుంటే ఇక్కడ మనకి ఏ ఆప్షన్ వస్తుంది, ఇక్కడ సి అండ్ డి వస్తుంది కాబట్టి మనకు కుదరదు అనమాట. చూడండి ఇక్కడ ఫస్ట్ are, ఇప్పుడు ఇలాంటి క్వశ్చన్ చేయాలంటే ఏ నుంచి జెడ్ వరకు మీకు నంబర్స్ అనేది రాయాలి ఫ్రెండ్స్. ఓకేనా, నంబర్స్ అనేది ఏ యొక్క వాల్యూ ఏ వన్, పి యొక్క వాల్యూ సిక్స్టీన్, క్యూ యొక్క వాల్యూ సెవెంటీన్, ఆ విధంగా అనేది మీకు రావాలి. అయితేనే మీకు ఇలాంటి క్వశ్చన్ చేయడానికి అనేది సాధ్యం అనేది అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, అవి రాకుంటే నేను టెలిగ్రామ్ ఛానల్లో మన వీడియో అనేది ఒకటి అప్లోడ్ చేస్తాను, అక్కడ నుంచి చూడండి మీరు మొత్తం కూడా మీరు క్లియర్ కట్గా మీరు ఇక్కడ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆర్ యొక్క వాల్యూ చూడండి, ఇక్కడ ఆర్ యొక్క వాల్యూ ఎయిటీన్, ఎక్స్ వాల్యూ ఎక్స్ యొక్క వాల్యూ ఎంత ట్వంటీ ఫోర్, అదేవిధంగా ఎం యొక్క వాల్యూ థర్టీన్, ఎస్ యొక్క వాల్యూ నైన్టీన్, అదేవిధంగా ఎన్ యొక్క వాల్యూ ఫోర్టీన్. చూడండి, ఆర్ యొక్క వాల్యూ ఎయిటీన్, జీ యొక్క వాల్యూ సెవెన్, ఎల్ యొక్క వాల్యూ ట్వెల్వ్. ఇక్కడ చూడండి, ఎం యొక్క వాల్యూ థర్టీన్, ఎఫ్ యొక్క వాల్యూ సిక్స్, హెచ్ యొక్క వాల్యూ ఎయిట్, ఏ యొక్క వాల్యూ వన్ కదా. అదేవిధంగా ఇక్కడ చూడండి ఐఓ డీజీ ఉంది ఇక్కడ, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఐఓ ఇక్కడ అనేది మనకు సపోర్ట్ లేదు. డి జే, డి యొక్క వాల్యూ ఎంత ఫోర్, జి యొక్క వాల్యూ ఎంత టెన్, అదేవిధంగా ఐ యొక్క వాల్యూ ఎంత నైన్, ఓ యొక్క వాల్యూ ఎంత ఫిఫ్టీన్. ఇది చూడండి, ఇక కింది అన్నిటి కూడా కూడా మీకు కామన్ అనేది చూడండి, ఒక్కొక్క మీకు సమూహంలో మీకు కామన్ అనేది తెలుస్తుంది. ఓకేనా, ఇప్పుడు eighteen twenty four, eighteen twenty ఫోర్కి ఎంత ఉంది కామను సిక్స్, అదేవిధంగా థర్టీన్ నైన్టీన్కి ఎంత ఉంది కామను సిక్స్, అదేవిధంగా ఫోర్టీన్ ఎయిటీన్కి ఎంత ఉంది, ఫోర్టీన్ నైన్టీన్ అంటే ఫోర్, సెవెన్ ఫోర్ కంటే ఏమవుతుంది ఇక్కడ ఫైవ్ వస్తుంది. ఓకేనా, ఇక్కడ చూడండి థర్టీన్ సిక్స్ అంటే ఇక్కడ సెవెన్ డిఫరెంట్ అనేది ఉంది. ఇక్కడ మళ్ళీ చూడండి, ఇక్కడ ఎయిట్ వన్కి, ఎయిట్ వన్కి ఎంత డిఫరెంట్ ఉంది, సెవెన్ డిఫరెంట్ అనేది ఉంది. మళ్ళీ ఇదే విధంగా చూడండి, ఇక్కడ నైన్ ఫిఫ్టీన్కి ఎంత సిక్స్, అదేవిధంగా ఫోర్ టెన్కి మధ్య ఎంత సిక్స్. అయితే ఈ అన్నిటి కూడా ఇక్కడ ఏ చూడండి, ఈ రెండింటికి కూడా మనకు ఒకటేమైనా ఒకే విధంగా అనేది డిఫరెన్స్ ఉంది, అంటే సిక్స్ సిక్స్. అదేవిధంగా ఇక్కడ చూడండి బి ఆప్షన్, బి ఆప్షన్ అనేది నాలుగు ఐదు అని ఉంది, అంటే ఇది మనకు డిఫరెంట్గా ఉంది కదా. ఓకేనా, ఇప్పుడు ఫోర్ ఫోర్ అయినా కావాలి, లేకుంటే ఫైవ్ ఫైవ్ అయినా కావాలి, కానీ ఇక్కడ ఫోర్ ఫైవ్ అనేది ఉంది మనకు ఇక్కడ డిఫరెంట్ డస్ not అని చెప్పండి. ఓకేనా, అయితే వేరేది ఏముందో ఈ క్లస్టర్లో అది మనకు ఎంచుకోమని చెప్పండి. అయితే మన ఆన్సర్ ఏమవుతుంది ఇప్పుడు option B is the right answer. ఈ క్వశ్చన్ అనేది R R B N T P C C B T two friends. ఓకేనా, గ్రాడ్యుయేట్ లెవెల్ క్వశ్చన్ ఇది. చూడండి, ఇలాంటి క్వశ్చన్స్ మీకు గ్రూప్ డిలా అసలు ఇలాంటి క్వశ్చన్స్ మీరు చేయగలిగితే, ఇలాంటి మీ థింకింగ్ ఉంటే మీరు గ్రూప్ డి క్వశ్చన్ అనేది ఈజీగా ఫార్టీ నుంచి ఫిఫ్టీ సెకండ్ ఆన్సర్ అనేది చేస్తారు మీరు.
ఓకే, ఇది కూడా RRB NTPC CBT two exams. ఒకటి చూడండి, ఇక్కడ కోడింగ్ డికోడింగ్ అని చెప్తారు కదా ఇవి చూడండి. ఫస్ట్ మనం ఇలాంటి క్వశ్చన్ని, ఓకేనా, ఫస్ట్ ఇలాంటి క్వశ్చన్ని మనం డీల్ చేయాలంటే ఫస్ట్ మనం చూడాల్సింది ఏంది, క్వశ్చన్లో మనకు ఏ కోడ్ అనేది అడిగిండు. ఓకేనా, ఇక్కడ ఏమడిగిండు, మీల్ అని అడిగిండు. ఓకేనా, అందరు ఏంది ఫుడ్ is safety అని రాస్తాడు ఇక్కడ, ఫుడ్ is safety ఈ విధంగా రాయొద్దు ఫ్రెండ్స్. ఓకేనా, ఫుడ్ is tasty అని ఉంది కదా, T A S T Y. Okay, food is tasty ఇట్లా అనేది రాయొద్దు. ఇక్కడ మీల్ అని ఇచ్చింది మనకు, మీల్ ఇక్కడ మీల్ అనేది ఉందా, ఫుడ్ is tasty అనేది ఉంది, ఇక్కడ మీల్ అనేది లేదు. ఓకే, పోయింది. ఓకేనా, తర్వాత వెళ్ళి స్నాక్ is good. ఓకేనా, స్నాక్ is good అని ఇచ్చిండు ఇక్కడ. తర్వాత వెళ్ళి టేస్టీ గుడ్ మీల్ అని ఇచ్చిండు. అంటే మీల్ అనేది ఒకటే ఇక్కడ మాత్రమే ఉంది. ఓకేనా, థర్డ్ స్టేట్మెంట్లో మాత్రమే మీల్ అనేది ఉంది. ఓకేనా, చూడండి ఫుడ్ ఇక్కడ ఏముంది, గుడ్ ఉంది, ఇక్కడ గుడ్ వచ్చింది. ఓకేనా, టేస్టీ ఉంది, ఇక్కడ టేస్టీ అనేది ఉంది. అయితే మనకు ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ మూడు పీజే డిఎన్ డివై ఈ మూడింటిలో ఉన్నాయి కదా, పీజే డి బిఎన్ డివై. అంటే పీజే బిఎన్ డివిలో ఈ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ చూడండి పీజే ఉంది, ఇక్కడ ఇదైతే పీజే అనేది మనకు మీల్ ఒక ఆప్షన్ అనేది కాదు. తర్వాత ఇక్కడ చూడండి బిఎన్, బిఎన్ ఉందా ఎక్కడైనా, ఇక్కడ బిఎన్ ఉంది ఇక్కడ. ఓకేనా, బిఎన్ దాన్ని ఏది ఉందో తెలియదు మనకి, కానీ మనకు మీల్ ఆప్షన్ ఏముంది, పీజే బిఎన్ అనేది అయిపోయింది. తర్వాత ఏమి లాస్ట్ ఆప్షన్ ఉంది డివి. డివి అనేది ఎక్కడైనా ఉందా, ఇక్కడ డివి, డివి లేదు కాబట్టి answer is the B option. ఈ విధంగా అనేది చేయాలి. మనం ఎగ్జామ్లో ఫుడ్ is tasty అని ఇట్లా రాస్తారు. ఓకేనా, ఇక్కడ ఏముంది జిఎం ఆర్టీ అండ్ పీజే ఈ విధంగా రాస్తారు. ఈ విధంగా మనం రాయకూడదు ఫ్రెండ్స్. ఓకేనా, ఈ రాయడానికి మీకు చాలా టైం అనేది అవుతుంది. స్నాక్ is good, snack is good అంటే ఏమేమి ఎక్స్ఎల్ ఆర్టీ అండ్ బిఎన్. తర్వాత మీరు టేస్టీ గుడ్ మీల్ అనేది, tasty good meal, good meal. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, PJ B N D V. ఓకేనా, చూడండి ఇక్కడ ఫుడ్కి మనకు ఇక్కడ ఫుడ్ ఉందా, ఇక్కడ ఫుడ్ ఫుడ్ అనేది లేదు. కాబట్టి ఇక్కడ టేస్టీ ఉందా, ఇక్కడ టేస్ట్ ఇక్కడ ఉంది అండ్ ఇక్కడ ఉంది. ఈ రెండిట్లో కూడా సేమ్ ఉన్నది చూడండి. ఓకేనా, ఇక్కడ సేమ్ ఉంది, పీజే అనేది ఉంది, పీజే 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 ఇక్కడ, ఇక్కడ పీజే అండ్ ఇక్కడ కూడా పీజే. తర్వాత వెళ్ళి చూడండి ఇంకా ఏముంది, పీజే టేస్టీ, టేస్టీకి ఏమొస్తుంది, పీజే వస్తుంది. ఈజీ ఈజీగా ఉంది ఇక్కడ, ఇక్కడ ఈజీ ఈజీగా ఏముంది, ఆర్టీ ఆర్టీ. ఇప్పుడు తర్వాత వెళ్ళి చూ- చూడండి ఇప్పుడు మీల్, మీల్ ఉంది కదా, మీల్కి ఏముంది ఇక్కడ డివి అని చెప్పిన మనం. ఇక్కడ బిఎన్, బిఎన్కి ఏముంది, స్నాక్ is good, good గుడ్కి ఏముంది బిఎన్. ఈ విధంగా చేయాలి కానీ ఈ విధంగా చేయకూడదు ఫ్రెండ్స్. ఎగ్జామ్లో మనం డైరెక్ట్ ఇలాంటి కోడింగ్ డికోడింగ్ అడిగినప్పుడు మనం డైరెక్ట్ క్వశ్చన్ టు ఆన్సర్ వెళ్ళాలి. ఓకేనా, అయితే మీకు ఈజీగా అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఇవన్నీ క్వశ్చన్స్ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో మన టెలిగ్రామ్ ఛానల్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇది కూడా సేమ్ ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ చెప్పినా కదా ఇలాంటిదే, ఇది కూడా సేమ్ క్వశ్చన్ అనమాట. మీరు చేయండి. ఇది కూడా R R B group D sorry R R B N T P C C B T two two thousand twenty ఫైవ్లో జరిగిన క్వశ్చన్స్ ఇవన్నమాట అన్నీ. చూడండి మీరు, చూడండి ఇక్కడ ఎన్, ఎన్కి ఎంత ఫోర్టీన్, ఎస్కి నైన్టీన్, అదేవిధంగా ఎస్కి నైన్టీన్, ఎల్కి ఎంత ఎల్కి ట్వెల్వ్, పీకి సిక్స్టీన్, క్యూకి సెవెంటీన్, ఎక్స్కి ఎంత, ఎక్స్కి ట్వంటీ ఫోర్. అందుకనే మీకు అన్నీ కూడా ఇవి రావాలి ఫ్రెండ్స్, ఓకేనా. బీకి టూ, సికి త్రీ, అదేవిధంగా ఎస్కి నైన్టీన్, ఇది twenty three W X twenty four. చూడండి ఇప్పుడు మీరు అర్థమవుతుంది. ఓకే, ఇక్కడ చూడండి ఫస్ట్కి ఎస్ ఎస్కి నైన్టీన్ నైన్టీన్ అని ఉంది, ఓకేనా. తర్వాత సిక్స్టీన్ సెవెంటీన్, తర్వాత టూ త్రీ వన్ ఆప్షన్, ఓకేనా. తర్వాత ఇక్కడ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్, ఓకేనా. అన్నిటి కూడా మనకు సేమ్ అనేది ఉంది. ఇక్కడ డిఫరెంట్ అయితే ఉంది, first four different and one different. ఇక్కడ చూడండి మీకు ఇక్కడ ఫైవ్ డిఫరెంట్ వస్తుంది ఈ ఫస్ట్ దానికి, ఓకేనా. ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఇది ఇక్కడ చూడండి ఇక్కడ ఎంత వస్తుంది, ట్వంటీ ఫోర్కి ట్వంటీ సిక్స్కి వచ్చింది, okay. Twenty four twenty six, B అంటే కూడా నిన్న నేను క్లాస్లో చెప్పడం జరిగింది, బి వాల్యూ ట్వంటీ సిక్స్ కూడా అవుతుంది. అంటే జెడ్, ఇప్పుడు జెడ్ ఎంత, sorry okay nineteen twenty three, ఓకేనా. ఎక్స్ ఇప్పుడు ఎంత అవుతుంది, ఎక్స్ బీసీ, ఎక్స్ అంటే ఎంత ఇక్కడ ట్వంటీ సెవెన్ కదా మనకు, twenty seven, okay. Twenty six twenty seven twenty eight, ఓకేనా. ఎక్స్ బి వాల్యూ అనే వాల్యూ ట్వంటీ ఎయిట్ అవుతుంది. ఇక్కడ డిఫరెంట్ ఏముంది, twenty four B twenty eight కూడా వస్తుంది, అంటే ఇక్కడ ఫోర్ డిఫరెంట్ అనేది ఉంది, ఓకేనా. ఇక్కడ చూడండి సిక్స్ వన్, ఇక్కడ ఫోర్, కానీ ఇక్కడ మనకు ఎన్ఎస్ఎస్లో మనకు ఎలాంటి డిఫరెంట్ అనేది లేదు, ఇక్కడ జీరో డిఫరెన్స్. కాబట్టి మనకు డిఫరెంట్గా ఉన్నది ఏముంది, డస్ not belong అని చెప్పింది, ఓకేనా. ఇది option A is the right answer. ఇంతకుముందు క్వశ్చన్స్ ఎట్లా అడిగినట్టు అప్పుడు అంటే టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్కి ఆ టైంలో సేమ్ ఉన్నది, అంటే మనం డిఫరెంట్గా లేకుండా సేమ్ ఉన్నది ఒకటి క్లిక్ చేయని చెప్తుండే, ఓకేనా. ఒక సిరీస్ లెక్క ఇచ్చేసి దాంట్లో ఉన్న సేమ్ ప్యాటర్న్ ఫాలో అయితే అది చెప్పండి. కానీ ఇప్పుడు క్వశ్చన్ కూడా జాగ్రత్తగా అనేది మనం చదవాలన్నమాట. డస్ not అని చెప్పిండి, ఓకేనా, does not. Okay, next question చూడండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ ఖచ్చితంగా అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. క్వశ్చన్ చూడండి, ఇగో సమ్ క్యాలిక్యులేటర్స్ are stone, ఓకేనా. కొన్ని క్యాలిక్యులేటర్లు రాళ్ళు అని చెప్పాను, సమ్ క్యాలిక్యులేటర్స్, ఓకేనా, క్యాలిక్యులేటర్స్ are stone. తర్వాత ఏమన్నాడు, ఆల్ క్యాలిక్యులేటర్స్ are pen అన్నాడు, ఆల్ క్యాలిక్యులేటర్స్ are pen. తర్వాత నో క్యాలిక్యులేటర్స్ are octopus అని చెప్పాడు. ఇక్కడ క్యాలిక్యులేటర్స్ కదా, ఇది అక్టోపస్, ఇది అక్టోపస్ చూడండి. ఇప్పుడు చూడండి నో అక్టోపస్ is stone. ఇక్కడ అక్టోపస్కి స్టోన్కి ఎలాంటి డిఫరెంట్ ఉంది, ఇక్కడ అక్టోపస్కి స్టోన్, ఇక్కడ అయితే అక్టోపస్ అన్నాడు, ఏమన్నాడు నో అక్టోపస్ అంటే ఎలాంటి అక్టోపస్ స్టోన్ కాదు అని చెప్పాడు. కానీ మనకి ఇక్కడ ఇప్పుడు ఈ పాసిబిలిటీ అని చెప్తే ఇది రైట్ అవుతుంది, కానీ ఇది కరెక్ట్ డెఫినెట్ అని చెప్పిండు కాబట్టి లేదు, ఇది first conclusion is wrong. Some pens are octopus అని, పెన్స్ ఉంది ఇక్కడ అక్టోపస్, ఈ రెండింటికి కూడా ఎలాంటి సంబంధం అనేది లేదు. ఇప్పుడు సమ్ అక్టోపస్ అని చెప్తే సమ్ అక్టోపస్ is pen అంటే ఈ విధంగానే సంబంధం అనేది ఉండాలి, కాబట్టి ఇలాంటి సంబంధం అనేది లేదు. కాబట్టి neither conclusion one or two is follows, neither conclusion one or two is follow. Option first is the right answer. అంటే ఎలాంటి కంక్లూజన్ అంటే ఓకేనా, ఒక ప్రకటన ఒక ఒక ప్రకటన అంటే రెండు ప్రకటనలు కూడా సరైనవి కావు. Next question friends, okay, next question చూడండి. ఇలాంటి క్వశ్చన్ కూడా మనం చాలామంది అనేది రాంగ్ అనేది చేస్తారు, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఇక్కడ ప్లస్, ఓకే, ఇక్కడ ప్లస్ అనేసి వస్తుంది. ఇక్కడ మీరు వ్యాలిడ్గా ఇంగ్లీష్ క్వశ్చన్ మీరు వ్యాలిడ్ చేసుకోండి, ఓకేనా. ఏమైనా మనకు ఏమంటారు దాంట్లో మనకు వర్డ్లో కొద్దిగా మిస్టేక్స్ ఉన్నా కానీ మనం మనం చేసుకునేది ఇంగ్లీష్ ఇంగ్లీష్లో ఉన్న క్వశ్చన్ని మనం చూసుకోవాలన్నమాట, ఓకేనా. ఏమైనా తప్పు ఉంటే చూడండి ఏమన్నాడు, plus and minus are interchange అన్నాడు. అంటే ప్లస్ ఉన్న దగ్గర, ఓకేనా, ప్లస్ ఉన్న దగ్గర ఏమన్నా ప్లస్ ఉన్న దగ్గర మనం ఏం ఇంటర్చేంజ్ చేయాలి, మైనస్. అదేవిధంగా మైనస్ ఉన్న దగ్గర ప్లస్ అనేది రాయాలి. అదేవిధంగా ఇంటూ ఉన్న దగ్గర డివైడ్ అయ్యాలి, డివైడ్ ఉన్న దగ్గర ఇంటూ అనేది రాయాలి. ఇలాంటి క్వశ్చన్ కూడా చిన్న చిన్న మిస్టేక్ అనేది చేస్తారు ఫ్రెండ్స్, ఓకేనా. ట్వంటీ సిక్స్ అంటే ప్లస్ ఉన్నప్పుడు ఏం రాయాలి, ఇక్కడ మైనస్ ఎయిట్, ఇక్కడ ఏమన్నాడు ఫోర్, ఇక్కడ ఇంటూ అన్నాడు, ఇంటూ అంటే డివైడెడ్ బై ఫోర్, తర్వాతకి వెళ్ళి మైనస్ అంటే ప్లస్ టెన్, డివైడెడ్ బై అంటే ఇంటూ ఫైవ్. ఇప్పుడు మనకు బోర్డ్ మాస్ రూల్స్ అనేది తెలిసి ఉండాలి, బోర్డ్ మాస్, ఓకేనా. బోర్డ్ మాస్ రూల్స్ అనేది తెలిసారు. ఫస్ట్ మనం డివైడ్ చేస్తాం, ఎయిట్ బై ఫోర్ అంటే ఎంత, two, twenty six minus two plus ఇక టెన్ ఇంటూ ఫైవ్ అంటే ఎంత వస్తుంది, fifty. Twenty twenty six minus two అంటే twenty four, twenty four plus fifty, twenty four plus fifty ఎంత, seventy four, seventy four D is the right answer. ఇవి ఈ అన్ని క్వశ్చన్లు కూడా మీరు ఒకసారి చేసేటప్పుడు అన్ని ఒకసారి పౌజ్ అనేది చేయండి ఫ్రెండ్స్. పౌజ్ చేసిన తర్వాతనే ఆన్సర్ అనేది చేయండి, ఓకేనా. ఈ క్వశ్చన్ చూడండి ఇప్పుడు ఇదేమన్నాడు, ఎనిమిది మంది అన్నాడు, A B C D F H G H are sitting in the table అని చెప్పిండు, ఓకేనా. వాళ్ళందరూ కూడా కొందరు అయితే సెంటర్లో కూర్చుంటారు, కొందరు మిడిల్లో కూర్చుంటారని చెప్తుండు, ఓకేనా. స్క్వేర్ టేబుల్లో అయితే ఏం చెప్పిండు, స్క్వేర్ టేబుల్ ఇక్కడ మనం రాసుకోవాలి. స్క్వేర్ టేబుల్ ఏమన్నాడు మనకు, ఇంటర్ఫేస్ అని చెప్పిండు, ఓకేనా. అంటే ఈ లోపల మధ్యలో నేను కూర్చుంటారు నాలుగు ఎనిమిది మంది కూడా ఫేస్ is centre అని చెప్పిండు. చూడండి ఫస్ట్ ఇలాంటి రాసుకున్నప్పుడు ఈ చిన్న చిన్న క్వశ్చన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం చూడగానే ఇలా ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చిందనుకో మనకు వస్తే ఓకే స్పీడ్గా వస్తే, లేదంటే కొద్దిగా దీన్ని మనం అటెంప్ట్ ఎట్లా చేయాలి, సెకండ్ టైం అటెంప్ట్ చేయాలి దీన్ని, ఓకేనా. సెకండ్ టైం అనేది మనం అటెంప్ట్ చేయాల్సి వస్తుంది. ఈ పెద్ద క్వశ్చన్ ఉంది కదా, కొద్దిగా చదవడానికి కూడా ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో పడుతుంది, కానీ ఈ టూ మినిట్స్ క్వశ్చన్, ఓకేనా. చూడండి ఎనిమిది మంది ఉన్నారు, ఏ ఏమన్నాడు సెంటర్, కొందరు అయితే ఎగ్జాక్ట్గా సెంటర్లో కూర్చుంటాడు, మళ్ళీ కొందరు కార్నర్లో కూర్చుంటారు, నలుగురు అట్లా చెప్పిండు, ఓకేనా. ఇక్కడ చూడండి F sits the second the right of G అన్నాడు, ఓకేనా. ఇప్పుడు ఈ ఫస్ట్ స్టేట్మెంట్ చదవగానే ఇక్కడ రాసేస్తాం మనం, కానీ రాయకూడదు, కొద్దిగా ఇంకొక స్టేట్మెంట్ కూడా చదవాల్సింది. F sits the one of the corner అని చెప్పిండు. ఎఫ్ అనేవాడు ఒక కార్నర్లో కూర్చుంటాడు అనమాట. ఇప్పుడు ఎఫ్ అనేవాడు ఖచ్చితంగా కార్నర్ అంటే ఇది అనుకోండి. ఇప్పుడు ఈ అందరు కూడా లోపల చూస్తారు కదా, ఇది లెఫ్ట్ ఇది రైట్, ఓకేనా, ఇది లెఫ్ట్ ఇది రైట్ కదా, ఓకే. కానీ ఏమన్నాడు, F sits the second to the right of G, జీకి second రైట్లో ఎవరు కూర్చుంటాడు, ఎఫ్ అని వాడు కూర్చుంటాడు. జీకి సెకండ్ రైట్లో ఎవరు కూర్చుంటాడు, ఎఫ్ అని వాడు కూర్చుంటాడు. వీళ్ళందరూ కూడా మధ్యలో చూస్తున్నారు, ఓకేనా. వీళ్ళందరూ కూడా మధ్యలో చూస్తున్నారు. ఎగ్జామ్లో ఇవన్నీ కూడా రాయకూడదు మీరు, ఓకేనా. ఇట్లా అన్ని బాణాలు గుర్తుపెట్టుకొని అంత రాస్తే మీకు టైం సరిపోదు. జీ ఎఫ్ ఓకే సరిపోయింది. తర్వాత కలిసి ఓన్లీ త్రీ పర్సన్, ఓకేనా, only three people sit between G and E అన్నాడు, ఓకేనా. జీ అండ్ ఈ అంటే ఎంతమంది కూర్చుంటాడు, ముగ్గురి ముగ్గురు మాత్రమే కూర్చుంటాడు జీ అండ్ ఈ. అంటే ఇప్పుడు ఎయిట్ మెంబర్స్ అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇటు చూసుకున్న ముగ్గురే ఉన్నారు, ఇటు చూసుకున్న ముగ్గురే ఉన్నారు. మళ్ళీ ఇక్కడ చూడండి G and E when counted from the left of G, G నుంచి లెఫ్ట్ చూసినా ఇగో ఈ విధంగా లెఫ్ట్ చూసినా ఈ అని ఉన్నారు, ఓకేనా. కాబట్టి మనకు అంత భయపడాల్సిన అవసరం కూడా లేదు. H sits the third to the left of E, H sits the third to the left of E అన్నాడు. హెచ్ ఇప్పుడు ఈ అనేవాడు ఇట్లా ఫేస్ చేసిండు కదా, ఇప్పుడు లెఫ్ట్ ఎటు అవుతుంది, లెఫ్ట్ అనేది ఇటు, రైట్ అనేది ఇటు. ఓకేనా, రైట్ ఇటు, లెఫ్ట్ ఇటు. ఓకే, థర్డ్ లెఫ్ట్ అన్నాడు, వన్ టూ త్రీ, ఇక్కడ H. Okay, only three peoples, okay okay only three peoples in sit between H and B అన్నాడు. హెచ్ అండ్ బి, ఇక్కడ B, H and B, one two three, H and B, one two three, H and B. ఇక్కడ మళ్ళీ కూడా ఒకటే సేమ్ ఇంతకుముందు ఇచ్చిన క్వశ్చనే మనకు when counted from the left of H అన్నాడు. ఇప్పుడు లెఫ్ట్ ఇటు పోతే ఈ ముగ్గురు కూడా ఇక్కడే కూర్చున్నారు. తర్వాత చూడండి, C sits the second to the right of B, C sits the second to the right of B అన్నాడు. ఇప్పుడు రైట్ ఎటు అవుతుంది బికి, ఇది రైట్, ఇది లెఫ్ట్, ఇదే చూడాలన్నమాట. ఇప్పుడు మనం డైరెక్ట్ ఇట్లా చూసినాం అనుకో, ఇది లెఫ్ట్ ఇది రైట్ అనుకుంటారు, కానీ వీడు ఇట్లా చూస్తున్నాం లోపల, కాబట్టి ఇది రైట్ ఇది లెఫ్ట్. ఏమన్నాడు, సెకండ్ టు the ఏమన్నాడు, C sits the second to the right of B, ఇక్కడ సి. తర్వాత ఏమన్నాడు, D is not immediate neighbour of A అన్నాడు. డి అనేవాడు ఇక్కడ అనేది రాదు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ డి అనేవాడు వస్తాడు. ఓకేనా, how many people sit between A and D, E and D మధ్య ఎంతమంది కూర్చున్నారు. ఓకేనా, తర్వాత when counted from the left of D ఏమన్నాడు, ఈ అండ్ డి అయితే ఈ మరియు డి అండ్ తర్వాత ఏమన్నాడు, లెఫ్ట్ ఆఫ్ డి అన్నాడు, కౌంటెడ్ లెఫ్ట్ ఆఫ్ డి. ఇప్పుడు లెఫ్ట్ ఇది, రైట్ ఇది, కాబట్టి లెఫ్ట్కి ఇది, కాబట్టి B option is the right answer. ఓకేనా, ఎంతమంది ఉన్నారంటే ఒక వన్ మంది. Okay, option B is the right answer. ఓకేనా, ఈ విధంగా అనేది మీరు చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి క్వశ్చన్ మీకు పెద్దగా లెంత్ కనిపించింది అనుకో క్వశ్చన్, సెకండ్ అటెంప్ట్ ఇవ్వండి. ఓకేనా, సెకండ్ అటెంప్ట్ అంటే ఇప్పుడు ఫస్ట్లో మనం ఏం చేయాలి, మనకు వచ్చిన క్వశ్చన్స్ అన్ని పటపట పెట్టు అంటే మినిమంగా ఒక థర్టీ నుంచి ఫార్టీ సెకండ్ల మధ్యలో మనకు ఆయా క్వశ్చన్లు ఫస్ట్ అటెంప్ట్. తర్వాత second second attempt fifty seconds నుంచి ఒక one point five minutes or two minutes పట్టే విధంగా ఇలాంటి క్వశ్చన్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి జీకే జిఎస్ అంటే ఫటాఫట పెట్టేస్తాం. ఓకేనా, కొద్దిగా మనకు అర్థమెటిక్ అండ్ రీజనింగ్లో కొద్దిగా ఒక ఫిఫ్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్ వరకు పడుతుంది. ఇలాంటి లెంత్ ఉన్న క్వశ్చన్ కొద్దిగా సెకండ్ ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలి, మీకు వస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా అటెంప్ట్ చేయాలి. ఇలాంటి క్వశ్చన్స్ అటెంప్ట్ చేయలేదు అనుకో మీరు మార్క్స్ అని పోతారు, ఒక్క మార్క్స్ అని జాబ్ పోతే అప్పుడు చాలా బాధ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఈ క్వశ్చన్ చూడండి. ఓకేనా, ఇలాంటి క్వశ్చన్ కూడా మనకు ఇలాంటి అయితే రెండు క్వశ్చన్లు ఇచ్చిండు. ఓకేనా, ఏమనిచ్చిండు, ఇది కూడా సిరీస్ వైజ్ మాత్రమే ఉంది, ఇది సిరీస్ వైజ్. ఓకేనా, ఇన్కరెక్ట్ అని చెప్పిండు. అంటే మనకు నంబర్ సిరీస్ ఇస్తాడు కదా, దీంట్లో రాంగ్ నెంబర్ ఏది, ఓకేనా, ప్యాటర్న్ ఫాలో కాని నెంబర్ అనేది ఉంటుంది కదా ఒకటి, ఇది ఇది కూడా సేమ్ సేమ్. ఇలాంటి అన్ని క్వశ్చన్ కూడా మీకు రావాలంటే ఖచ్చితంగా మీకు ఏబిసిడీలు నెంబర్ అనేది రావాలా. హెచ్క్యూ అన్నాడు కదా, క్యూ యొక్క సెవెంటీన్, కే యొక్క లెవెన్, చూడండి కే లెవెన్, తర్వాత N fourteen, N fourteen, N fourteen, K eleven, Q seventeen, Q seventeen, H eight, S nineteen, T twenty, E five, sorry okay E five, W twenty three, W twenty three, B two, Z twenty six. ఓకేనా, ఇప్పుడు చూడండి ఫస్ట్ చూడండి హెచ్ హెచ్ నుంచి కే పోయింది లెవెన్ అంటే త్రీ పోయింది, ఇక్కడ త్రీ నుంచి N fourteen, four, okay four plus three seventeen, seventeen plus three twenty, twenty plus three twenty three. ఇప్పుడు ఫస్ట్ మనం ఫస్ట్ లెటర్ని చూసుకుంటే అన్నీ కూడా కేసెస్ రైట్ అనేది ఉంది. సెకండ్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ సెకండ్ సెకండ్ అంటే పదిహేడు, పదిహేడు తర్వాత ఏంది పద్నాలుగు వచ్చింది, మైనస్ త్రీ, ఇక్కడ మళ్ళీ మైనస్ త్రీ, పద్నాలుగు నుంచి minus eleven, eleven minus three eight, eight minus three five, five minus three B, okay right వచ్చింది. తర్వాత లెవెన్, లెవెన్ తర్వాత ఫోర్టీన్ ప్లస్ త్రీ, మళ్ళీ plus three seventeen, seventeen plus three ఇక్కడ నైన్టీన్ వచ్చింది, సెవెంటీన్ ప్లస్ త్రీ ఎంత ట్వంటీ. ఆప్షన్ ఇది క్యూహెచ్ఎస్ అనేది రాంగ్ అనమాట, Q H S is the wrong. Okay friends, ఇలాంటి అనేది ఇలాంటి క్వశ్చన్స్ మీరు చేయండి ఖచ్చితంగా, ఓకేనా? మీకు చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు నేను ఈ ఈ సిరీస్ అనేది మొదలు పెడుతున్నాను. ఈ సిరీస్ అనేది మీకు ఏ ఎగ్జామ్ అయినా R R B, N T P C, group D, A L P, R P F, A exam అయినా రైల్వేకి మొత్తం ఇప్పుడు గ్రూప్ డి అని ఇక్కడ మనకు ఇప్పుడు గ్రూప్ డి అని రాసిన కదా, గ్రూప్ డి అంటే గ్రూప్ డికే కాదు సరిపోతుంది, ఇది అన్నిటికీ సరిపోతుంది. ఇప్పుడు మనం బేసిక్ లెవెల్ నుంచి హై లెవెల్ మొత్తం కూడా ఎన్టీపీసీ మీరు ఇప్పుడు రైల్వే రైల్వేలో పెద్ద జాబ్ ఏది ఎన్టీపీసీ, ఆర్ఆర్బీ ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెలే కదా, తర్వాత వెళ్ళి జేఈ వస్తుంది అనుకోండి. కానీ మనకు ఎక్కువ మంది రాసేది ఎన్టీపీసీ. ఈ ఎన్టీపీసీకి మీరు చదివితే ఈ గ్రూప్ డి కానీ ఆర్పీఎఫ్ కానిస్టేబుల్ కానీ ఈజీగా అనేది మీకు క్రాక్ చేయడం అనేది జరుగుతుంది. గ్రూప్ డి ఏఎల్పీ అయిన ఆర్పీఎఫ్ కానిస్టేబుల్, ఆర్పీఎఫ్ ఎస్ఐ కూడా కొద్దిగా ప్యాటర్న్ చేంజ్ అవుతుంది కాబట్టి గ్రాడ్యుయేట్ లెవెల్ అది కూడా కాబట్టి సేమ్ టు సేమ్ అంటే క్వశ్చన్స్ అనేది ఉంటాయి, కొద్దిగా ప్యాటర్న్ అనేది చేంజ్ అవుతుంది, ఓకేనా? ఇప్పుడు అడిగిన క్వశ్చన్ దాంట్లో అడగకపోవచ్చు, ఓకేనా? ఈ సిరీస్ చూడండి, ఓకేనా? ఇప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ మీకు ఇచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా ఫస్ట్ సిరీస్ అనేది చూడండి. సిరీస్ ఇట్లా నార్మల్గా అనేది ఇంక్రీజ్ అవుతూనే ఉంటుంది. నార్మల్గా ఇంక్రీజ్ అయినప్పుడు మనం చేయాలి డిఫరెన్స్ తీసుకోవాలా. ఇరవై ఐదు మైనస్ పదిహేడు ఏడు అంటే ఎంత పద్దెనిమిది, అరవై ఒకటి మైనస్ ఇరవై ఐదు అంటే ముప్పై ఆరు. తర్వాతకి వెళ్ళి ఇక్కడ చూడండి నూట పదిహేను మైనస్ అరవై ఒకటి యాభై నాలుగు. తర్వాతకి వెళ్ళి చూడండి ఇక్కడ నూట ఎనభై ఏడు మైనస్ నూట పదిహేను అరవై ఎంత ఫ్రెండ్స్ అరవై ఎనిమిది సారీ డెబ్బై రెండు. ఓకే డెబ్బై రెండు. ఇది చూడండి సార్ పద్దెనిమిది ముప్పై ఆరు యాభై నాలుగు డెబ్బై రెండు, పద్దెనిమిది ఐదులు ఎంత ఇక్కడ తొంభై, తొంభై ప్లస్ వన్ ఎయిటీ సెవెన్ ఎంత టూ సెవెంటీ సెవెన్. ఇప్పుడు ఎంత సింపుల్గా అయిపోయింది. జస్ట్ మీకు జస్ట్ ఈ మూడు తెలిసింది అనుకో, యాభై నాలుగు డెబ్బై రెండు ఖతం అయిపోయింది, తొంభై one eighty seven plus ninety. మీరు క్యాలిక్యులేషన్ కూడా స్పీడ్ అనేది ఉండాలి. ఈ క్వశ్చన్ అనేది చూడండి, ఓకేనా? ఈ క్వశ్చన్ చూడండి ఫస్ట్ ఫస్ట్ ఇలాంటి క్వశ్చన్స్ వచ్చినప్పుడు మనం చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ కూడా మీరు ఏబిసిడి రావాల్సిందే, మీకు మీకు ఖచ్చితంగా ఇది రావాలంటే ఏబిసిడి రావాల్సిందే. రీజనింగ్లో రావాల్సింది ఏంది ఫ్రెండ్స్? ఇప్పుడు సిట్టింగ్ అరేంజ్మెంట్ ఒకటి, సిలాలిజం ఒకటి, తర్వాత సిట్టింగ్ అరేంజ్మెంట్, సిలాలిజం అండ్ అది మనకు కోడింగ్ డికోడింగ్. కోడింగ్ డికోడింగ్ అంటే చాలా క్వశ్చన్స్ ఉంటాయి, ఓకేనా? ఇవన్నీ తప్పించి మిగతా అన్ని క్వశ్చన్లు అడిగినా కానీ ఖచ్చితంగా మీకు వన్ టు జెడ్ అనేది నోటి మీద అనేది ఉండాలి, అయితేనే మీరు ఈజీగా అనేది చేయగలుగుతారు, ఓకేనా? G E M J and Y V E A. తర్వాత ఏమన్నా I, okay friends, okay ఇక్కడ అర్థం ఇది I D O I. Okay ఎంకి ఎంత థర్టీన్, ఎంకి థర్టీన్ ఫిఫ్టీన్. చూడండి ఈకి ఎంత ఐదు, ఐదు ఐదు నుంచి పదమూడు పోయింది అంటే ప్లస్ ఎయిట్. ఇక్కడ F, F plus fifteen, six plus fifteen అంటే nine, plus eight plus nine. చూడండి ఇక్కడ కే ఎంఓఎస్ లెవెన్, లెవెన్ నుంచి నైన్టీన్ పోయింది, లెవెన్ ప్లస్ నైన్టీన్ అంటే ప్లస్ ఎయిట్. ఇక్కడ eleven plus twenty plus nine, A plus eight plus nine plus eight plus nine, ఈ విధంగా అనేది ఫాలో అవుతుంది. ఇక్కడ చూడండి I ఐడిఓఐ ఉంది కదా, I plus ఎంత, ఐ అంటే తొమ్మిది, ఓకేనా? ఇప్పుడు ఇది మనకు ఇచ్చింది. ఓకేనా? ఇది ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ ఏ ఏ ఏ అన్నీ ఉన్నాయి. One plus eight is nine. ఓకేనా? తర్వాత చూడండి ఇక్కడ డి ఉంది. డి ఇప్పుడు వాల్యూ ఎంత వస్తుంది? ట్వంటీ సిక్స్ ప్లస్ థర్టీ. ఓకేనా? ఇప్పుడు ఇలాంటివి వస్తుంది మనకు. యూ అనేది ఎంత? Twenty one. U twenty one, twenty one plus nine thirty. అన్నిట్లో కూడా మనకు ఇక్కడ కూడా ఇప్పుడు ఈజీగా B option and D option అనేది ఈజీగా మీరు క్యాన్సిల్ చేయొచ్చు. ఇప్పుడు ఏ ఏ లేకుంటే ఆప్షన్ సి అనేది రైట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఏ లేకుంటే సి ఆప్షన్ చూడండి. తర్వాత ఏమన్నాడు? పదిహేను ఉన్నాడు. పదిహేను మనకు యూ అన్నాడు. ఇక్కడ you sorry Z ఉంది కదా, ఇక్కడ Z plus nine, Z plus nine ఎంత వస్తుంది? ఐ అనేది రావాలి అక్కడ, కానీ లేదు. అంటే మనకు ఖచ్చితంగా ఇక్కడ రావాల్సింది ఏంది? C option is the right answer. C option is right option. Eight U ఒకటి ఇక్కడ రెండు కూడా ఫాలో అయింది. G seven plus seven plus eight fifteen, O is the fifteen. ఇక్కడ Z plus nine I is the right answer. ఈ విధంగా అనేది మనం చేయాలి friends. Okay, Z is twenty six, nine is thirty five కూడా చెప్ప అట్లా కూడా చెప్పుకోవచ్చు. ఓకేనా? జెడ్ ప్లస్ అని ఒకటి కాబట్టి నైన్ అక్కడ కూడా చేసుకోవచ్చు మనం. మీరు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, అదేవిధంగా ఇవన్నీ కూడా పీడిఎఫ్ అనేది నేను టెలిగ్రామ్ ఛానల్లో చేస్తాను ఇస్తాను friends. Okay, thank you for everyone. Have a nice day friends.